ఆండాళ్ళు తల్లి ప్రసాదించిన తిరుప్పావై పంతొమ్మిదవ పాశురాన్ని ఈరోజు మనం అనుసంధానం చేద్దాం. ఈ పాశురంలో ఆండాళ్ళు తల్లి ఎవరిని లేపుతుంది, వారి యొక్క గుణగణాలను ఈ పాశురంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. కొత్తు విళక్కెరియ కొట్టుக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்ப திருவாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலவட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்த இல்லாயால் தத்துவ மன்று தகவே லொரிம்பாவாய். ఆండాళు దివ్య తిరువళిగళే శరణం. కర్కటే పురోఫల్గుణ్యాం తులసీగాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఈ పాశురంలో కొన్ని తమిళ పదాలకు అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుత్తు విళక్కు గుత్తు దీపములు, ఎరియ ప్రజ్వలించుచుండగా, కొట్టుకాల్ దంతపు కోళ్లు గల, కట్టిన్ మేల్ మంచముపై, మెత్తన్రా మెత్తనైన, పంచశయనిత్తన్ మేల్ ఐదు గుణములు గల పాన్పుపై, ఏరి అధిరోహించి, కొత్తు గుత్తులుగానున్న, అలర్ వికసించిన, పూంకళల్ పూలు ముడిచిన కేశపాశములు గల, నప్పిన్నై నీలాదేవి యొక్క కొంగై మేల్ స్తనములపై, మైత్తు కండంద తన శరీరమును ఆనుకొని పరుండిన, మలర్ వికసించిన, మార్ప వక్షస్థలము కలవాడా, వాయ్ తిరువాయ్ నోర తెరిచి ఒక మాట పలుకుము. మై కాటుకను దాల్చిన, తడం విశాలమైన, కన్నినాయ్ కనులు గలదానా, నీ నీవు ఉన్మణాలనై నీ వల్లభుని ఎత్తునైపోదుం ఒక్క క్షణకాలమైనను తుయిలల ఒట్టాయి కాణ్ లేవనీయవా ఏమి, ఎత్తనై ఏలుం ఎంతమాత్రమైనను పిరువు ఎడబాటును అత్తగిల్లాయ్ ఓర్వలేని దానవు ఆల్ ఆశ్చర్యము తత్వమన్రు నీ స్వరూపము కాదు, తకవన్రు నీ స్వభావము కాదు అని ఆ లోపల ఉన్నటువంటి నీలాదేవిని ఈ బయట ఉన్న గోపికలంతా ప్రార్థిస్తూ ఉన్నారు. భావాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. గుత్తి దీపములు చుట్టూను వెలుగుచుండగా ఏనుగు దంతములతో చేయబడిన కోళ్లుగల మంచముపైనున్న చల్లదనము, మెత్తదనము, తెల్లదనము, ఎత్తు, వెడల్పు కలిగిన పాన్పుపై నెక్కి గుత్తులు గుత్తులుగా వికసించుచున్న పూలు తలలో ముడుచుకొని కేశపాశములు గల నీలాదేవి యొక్క స్తనములపై తన శరీరమును ఆనుకొని పరుండి విశాలమైన వక్షస్థలము గల శ్రీకృష్ణ నోరు తెరిచి మాట్లాడుము.
కాటుక పెట్టుకొనిన విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఎంతసేపు లేవనీయవు? ఇంత మాత్రపు ఎడబాటు కూడా ఓర్వలేకుండుట నీ స్వరూపమునకు నీ స్వభావమునకు తగదు. కావున ఆ శ్రీకృష్ణ పరమాత్మను మేలుకొలిపి నీవు మేలుకొని ఆ కృష్ణుని వైభవాన్ని మేం కూడా సేవించడానికి అవకాశం ఇవ్వమ్మా నీలాదేవి అని ప్రార్థిస్తున్నారు. నీ ఒక్కదానివే ఆ శ్రీకృష్ణుని యొక్క సంస్పర్శలో ఉండి ఆ కృష్ణానుభవంలో ఆ మత్తులో ఉన్నావు. లేచి ఆ కృష్ణుని యొక్క వైభవాన్ని మేము చూడడానికి పాడడానికి అవకాశం ఇవ్వు అని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు. అలా మధురమైనటువంటి ఆ కృష్ణ సేవను నీ ఒక్కదానివే అనుభవించాలనుకోవడము నీ యొక్క ఓర్వలేనితనము. అలాంటి ఓర్వలేనితనము నీకు స్వరూపం కాకూడదు, అది నీ గుణం కాకూడదు. మధుర పదార్థాన్ని అందరూ కలిసి అనుభవించాలని శాస్త్రవచనంలో చెప్పారు. ఏకస్వాధు నభుంజీత అన్నారు కదా. ఒక్కడే మధుర పదార్థాన్ని ఆరగించరాదు, సేవింపరాదు, అనుభవింపరాదు అని మన పెద్దలు చెప్పారు కదా. అందుచే ఓ నీలాదేవి, ఆ కృష్ణ పరమాత్మ యొక్క గుణగణాలను మేము కూడా కీర్తించడానికి, కనులారా ఆ కృష్ణుని యొక్క సౌందర్యాన్ని సేవించడానికి అవకాశాన్ని ఇవ్వమ్మా అని గోపికలందరూ కూడా ఈరోజు ఈ పంతొమ్మిదవ పాశురంలో నీలాదేవిని ప్రార్థిస్తూ ఉన్నారు. మరొక్కసారి పాశురాన్ని అనుసంధానం చేద్దాం. కొత్తు విళక్కెరియ కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ మెత్తెன்ற பஞ்சசேனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்தமல் தமலர் மார்பா திரவாய் மைத்தடங்கண்ணினாய் நீ என் மணாளனை எத்தனை போதும் துயிலவட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் తత్వమరండ్రు తక్కవలేలొరింబావాయ్. ఆండాళు దివ్య తిరువళిగళేశ్వరణం. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.